ట్రంప్ మొదలుపెట్టిన వాణిజ్య యుద్ధం ఎఫెక్ట్ భారీగా ఉండేలా కనిపిస్తుంది. రెసిప్రోకల్ ట్యాక్స్ అంటూ అన్ని దేశాలను షేక్ చేస్తున్న ట్రంప్ దూకుడు చూస్తుంటే అనేక దేశాలు రెస్పాండ్ అవుతున్నాయి. పన్నుకి పన్నే సమాధానం అంటున్నాయి. ఇప్పటికే కెనడా, మెక్సికో, చైనా షాక్ ఇచ్చాయి. ఈ బాటలోనే మరిన్ని దేశాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. అమెరికా అధ్యక్ష పీఠాన్ని రెండోసారి అధిరోహించిన Donald Trump చాలా దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ట్రంప్ నిర్ణయాలు అంతర్జాతీయ సమాజాన్ని కాదు, అమెరికాలలో కూడా ఆందోళనకు కారణమవుతున్నాయి. రెసిప్రోకల్ ట్యాక్స్ కారణంగా అమెరికాలో ధరలు పెరిగే ముప్పు పొంచి ఉందనే అభిప్రాయం వినిపిస్తుంది. ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడం సంగతి తర్వాత, కుప్పకూలిపోతుందనే ఆందోళన ఎక్కువగా ఉంది. కానీ ఏం జరిగినా వెనక్కి తగ్గేది లేదని ట్రంప్ తేల్చి చెప్తున్నారు. ఇప్పటికే కెనడా, మెక్సికోలపై విధించిన టారిఫ్లు అమల్లోకి వచ్చాయి. నువ్వు పన్నులేస్తే మేము చూస్తూ ఊరుకుంటామా అంటూ కెనడా కూడా అమెరికాపై 25% పన్నులు విధించింది. మెక్సికో కూడా అదే బాటలో ఉంది. ఇటు చైనా సైతం కౌంటర్గా ట్యాక్సులు విధించింది. అమెరికా ఉత్పత్తులపై చైనా 10 నుంచి 15% పన్నులు చేస్తున్నట్లు ప్రకటించింది. ఈ పరిణామాలను చూస్తే ట్రంప్ మొదలుపెట్టిన వాణిజ్య యుద్ధం అంత తేలిగ్గా ఉండేలా కనిపించడం లేదు. అనేక దేశాలు దీనివల్ల ప్రభావితమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. టారిఫ్ల ప్రభావంతో అమెరికా మార్కెట్ పడిపోతుంది. ఏషియా పసిఫిక్, ఆస్ట్రేలియా మార్కెట్లలో కూడా ఒడిదొడుకులు చోటు చేసుకుంటున్నాయి. చైనా ప్రోడక్ట్స్పై ట్రంప్ విధించిన 20% టారిఫ్ కూడా మంగళవారం నుండి అమల్లోకి వస్తుంది. దీనికి ప్రతీకారంగా అమెరికా నుంచి దిగుమతయ్యే జొన్నలు, సోయాబీన్, ఫోర్క్, బీఫ్, చేపలు, రొయ్యలు, పీతలు, పండ్లు, కూరగాయలు, పాల ఉత్పత్తులపై 10%, చికెన్, గోధుమ, మొక్కజొన్న, పత్తి వంటి ఉత్పత్తులపై 15% పన్నులు విధిస్తున్నట్లు చైనా తెలిపింది. ఇవి మార్చి 10 నుంచి అమల్లోకి వస్తాయి. ట్రంప్ తీరుపై వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్లో చైనా కంట్రీ ఫిర్యాదు చేసింది. అలాగే రక్షణ, భద్రత, ఏఐ, వైమానిక, IT సహా 10 అమెరికా సంస్థలపై చైనా ఆంక్షలు విధించింది. ట్రంప్ టారిఫ్ల కారణంగానే తాము ట్యాక్సులు విధిస్తున్నామంటున్న చైనా ఇప్పటికే తాము చర్చకు సిద్ధమే అంటుంది. సమస్యలు సామరస్యంగా పరిష్కరించుకోవాలని చెప్తుంది. ఇక కెనడా విషయానికి వస్తే అమెరికా 25% పన్నులు విధిస్తున్నందుకు కౌంటర్గా కెనడా కూడా 25% పన్నులు చేస్తుంది. అమెరికా నుంచి దిగుమతి చేసుకునే ఆల్కహాల్, పండ్లు, $107 బిలియన్ ఉత్పత్తులపై 25% టారిఫ్ విధిస్తున్నట్లు కెనడా ప్రధాని మంత్రి జస్టిన్ ట్రూడో వెల్లడించారు. ఇవి మంగళవారం నుంచే అమల్లోకి వచ్చాయి. తమ ఉత్పత్తులపై ట్రంప్ పన్నులు వేయడం వల్ల అమెరికా ప్రజలు నిత్యావసరాలు, గ్యాస్, కార్లకు అధిక ధరలు చెల్లించాల్సి వస్తుందని ట్రూడో అంటున్నాడు. అమెరికా విధించిన దిగుమతి సుంకనాలపై త్వరలోనే స్పందిస్తామని మెక్సికో అధ్యక్షురాలు క్లౌడియా షిన్బామ్ ప్రకటించారు. ఓవరాల్గా ట్రంప్ మొదలుపెట్టిన టారిఫ్ వార్ ఎఫెక్ట్ అంత తేలిగ్గా ఉండే పరిస్థితి కనిపించడం లేదు. రెసిప్రోకల్ ట్యాక్స్తో అనేక దేశాల ఆర్థిక వ్యవస్థలు ప్రభావితమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.